Hi, నమస్తే. నేను మీ K K. Welcome to Federal Telangana. Telangana బీజేపీకి కొత్త ఉత్సాహం ఉన్నట్లు కనిపిస్తోంది. ఇక్కడ బీజేపీ ప్రెసిడెంట్ రామచంద్రరావు తాజాగా చేసిన ప్రకటన ఏదైతే ఉందో అది బీఆర్ఎస్ శ్రేణుల్ని అయోమయానికి గురిచేస్తోంది. తమ పార్టీలోకి బీజేపీలోకి బీఆర్ఎస్కి చెందిన ఐదుగురు ఎమ్మెల్యేలు వస్తున్నారు. వాళ్ళంతా కూడా టచ్లోకి వచ్చారు. వాళ్ళు ఎప్పుడు చేరేది తమ పార్టీలోకి తేదీలతో సహా త్వరలో ప్రకటిస్తాను అంటూ రామచంద్రరావు చెప్పటం అనేది ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. ఇప్పటికే అచ్చంపేట మాజీ ఎమ్మెల్యే బీఆర్ఎస్కి రాజీనామా చేసి గువ్వల బాలరాజు బీఆర్ఎస్కి రాజీనామా చేసి బీజేపీ వైపు వస్తున్నాడు. బీజేపీ నేతలకి టచ్లోకి వచ్చాడు. పదవ తేదీన బాలరాజు బీజేపీలో చేరతాడు అనే సమాచారం అయితే ఇప్పటికే కూడా లీక్ అయింది. ఈ నేపథ్యంలోనే ఒక బాలరాజే కాదు, మరికొంతమంది బీఆర్ఎస్ నాయకులు కూడా బాలరాజుతో పాటు చేరతారని ఇప్పటికే కూడా ఒక ప్రకటన చేయటం జరిగింది. దీనికి ఇది ఒక ఎత్తు అయితే ఇప్పుడు ఏకంగా ఐదుగురు ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు తమ పార్టీకి టచ్లోకి వచ్చారని రామచంద్రరావు ప్రకటించడం అయితే ఒక ప్రకంపనలు సృష్టిస్తోంది. ఇప్పటికే కాంగ్రెస్లోకి పది మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు వెళ్ళారు. అయితే వాళ్ళు బీఆర్ఎస్ అనర్హులుగా ప్రకటించాలి వాళ్ళని అంటూ ఒకవైపు కోర్టు కూడా ఆ స్పీకర్కి మొత్తం కూడా ఒక డేట్, ఒక సమయం, డెడ్లైన్ కూడా విధించింది. ఈ నేపథ్యంలోనే మరికొంతమంది ఐదుగురు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు బీజేపీకి వస్తున్నారు అంటే దీన్ని ఏ విధంగా చూడాలి అనే ఒక చర్చ అయితే బయలుదేరింది. ఈ చర్చ ఎటువైపు దారితీస్తుంది? నిజంగానే బీజేపీకి ఆ ఎమ్మెల్యేలు టచ్లోకి వచ్చారా, లేకపోతే బాలరాజు చేరుతున్న సందర్భంలో ఈ మొత్తం కూడా ఒక కొత్త పార్టీకి కొత్త ఉత్సాహం తీసుకురావటానికి రామచంద్రరావు ఒక ప్లాన్ ప్రకారం ఈ ప్రకటన చేశారా అనేది అయితే వేచి చూడాలి. ఏదేమైనా సరే బీఆర్ఎస్ అయితే కొంత ఇప్పుడున్న పరిస్థితుల్లో ఒకవైపు కాళేశ్వరం కమిషన్ రిపోర్టుతో కేసీఆర్ మీద ఎంక్వైరీ చేస్తారు, తర్వాత అతని మీద చర్యలు తీసుకుంటారు అనే ఒక్క వాదన నడుస్తుంది. దాంతోపాటుగా ఇంకోవైపు ఫోన్ ట్యాపింగ్ కేసులు నడుస్తుంది. అదేవిధంగా పార్టీ శ్రేణులు అందరూ కూడా కట్టుదిట్టంగా లేరు, పార్టీ అధినాయకత్వాన్ని ధిక్కరించే పరిస్థితిలోనే ఉన్నారు అనే ఒక చర్చ నడుస్తున్న సందర్భంలో ఇప్పుడు దాన్ని అంతా కూడా బీజేపీ తనకి అడ్వాంటేజ్గా మార్చుకునే ప్రయత్నాలు చేస్తుంది. ఒకవైపు కాంగ్రెస్ ఇప్పటికే కూడా బీఆర్ఎస్ వాళ్ళని లాక్కునేంత మటుకు కూడా వాళ్ళని పది మందిని దగ్గరకు చేసుకుంది ఎమ్మెల్యేలని. వాళ్ళు కూడా పార్టీకి బీఆర్ఎస్కి దాంతో ఇంకొక పెద్ద లోటే ఏర్పడింది. ఇప్పుడు బీజేపీలో కూడా ఐదుగురు ఎమ్మెల్యేలు పోతే బీఆర్ఎస్ పరిస్థితి ఏంటి అనేది అయితే ఒక చర్చ నడుస్తుంది. దాంతోపాటుగా బీజేపీలో బీఆర్ఎస్ విలీనమవుతుంది అనే ఒక చర్చ కూడా ఇప్పటికే వచ్చింది. బీఆర్ఎస్ ఎమ్మెల్సీ తర్వాత కేసీఆర్ కూతురు కవిత కూడా ఆ విధ దాన్ని ఆ తాను ఒక తండ్రికి లేఖ రాసి దాంతోనే విభేదించి, ఆ అంశంతోనే విభేదించి కొత్తగా కూడా ఒక రెబల్గా బీఆర్ఎస్కి రెబల్గా తయారయ్యారు. ఈ పరిస్థితుల్లో బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కానీ బీజేపీలో చేరితే ఇదంతా కూడా తెలంగాణలో రాజకీయ పరిణామాలు ఒక్కసారిగా వేడెక్కే అవకాశం కనిపిస్తోంది.